మేదక్ జిల్లా రామాయంపేట పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా స్వర్గీయ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ ఎనభై ఒక్క జయంతి వేడుకలు ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ భారతదేశానికి ఐటీ రంగాన్ని తీసుకొచ్చిన అభివృద్ధికి కృషి చేసిన గొప్ప మహనీయుడు రాజీవ్ గాంధీ కొనియాడారు ఆయన ముందు చూపుతో ఈరోజు భారతదేశం ఐటీ రంగంలో ముందంజలో ఉందని పేర్కొన్నారు రాజీవ్ గాంధీ ఈ దేశానికి ఎనలేని కృషి చేశారని పేర్కొన్నారు సందర్భంగా ఇక్కడికి వచ్చిన మా అమ్మ కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం ఈరోజు ఈరోజు రాజీవ్ రాజీవ్ గాంధీ గారి ఎనభై ఒక్కటవ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఆయన పుట్టినరోజు వేడుకలు రామపేటలో ఘనంగా పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది దీనికి ముఖ్యంగా ప్రతి నాయకుడిని కూడా ప్రతి కృషి ఉంది ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఈ లెవెల్లో ఉందంటే ఆ రోజు రాజీవ్ గాంధీ గారు ఎనభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు ప్రైమ్ మినిస్టర్గా ఉండి ముందు చూపుతో దేశం ముందుకు పోవాలంటే ఏం చేయాలి యువతకు నిరుద్యోగ సమస్య కావాలంటే ఏం చేయాలంటే దాని మీద ఐటీ మీద దృష్టి పెట్టి అక్కడ కూడా ప్రపంచంలో అప్పుడప్పుడే వెలుగుతున్న ఐటీని మన ఇండియాకి పరిచయం చేసిందే మన మొట్టమొదటి మన ప్రధాని రాజీవ్ గాంధీ గారు ఈ రోజు రాజీవ్ గాంధీ గారి యాచనల వల్లనే ముందుకు పోయింది ముందుకుపోయింది రోజు చంద్రబాబు గారు కానీ రాహుల్ గాంధీ మన రాజశేఖర్ రెడ్డి గారు గతంలో ఉన్న కేసీఆర్ కావచ్చు ఇప్పుడున్న దేశంలో ఉన్న అందరూ ప్రధానమంత్రులు కావచ్చు ముఖ్యమంత్రులు కావచ్చు అందరూ కూడా రాజీవ్ గాంధీ సలహాతోనే ఐక్య ముందుకు పోయేది జరిగింది అలాగే పంచాయతీరాజ్ వ్యవస్థ కూడా దీని జరుగుతుంటే కూడా ఆ రోజు పంచాయతీరాజ్ వ్యవస్థను కూడా ముందుకు తీసుకొని ప్రజలలో కూడా ప్రత్యక్షలకు కూడా అధికారాలు ఉండాలనే ఉద్దేశంతో ఇలా రాజీవ్ గాంధీ గారు సంకల్పించింది కాబట్టి అదే జోరై నడుస్తుంది ఇప్పటికీ కూడా రాజీవ్ గాంధీ ఆశయాలని అన్ని ప్రభుత్వాలు నెరవేరుస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముందు ముందు కూడా రాజీవ్ గాంధీ ఆశయాలను మేము నెరవేరుస్తామని చెప్పి కోరుతున్నాము